Hello all, welcome to my channel. ఈరోజు మన వీడియోలో దోసకాయ టమాటా కర్రీ సమ్మర్ స్పెషల్ అండి. సమ్మర్లో మనం ఫ్రైస్ అంతగా ఇష్టపడలేము, తినలేము, దాహంగా అనిపిస్తుంది. సో అందుకే ఈరోజు దోసకాయ టమాటా కర్రీ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. దోసకాయ టమాటా, దోసకాయ ఒకటి, 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ. ఎలా చేద్దామో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 to 3 spoons oil వేసేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు మొత్తం ఒక స్పూన్ వేయాలండి. అన్నీ కలిపి మీకు ఇష్టమైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఎండుమిర్చి వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, ఇందాక స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగటానికి పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయండి. ఆ తర్వాత కరివేపాకు వేసి ఇంకొంచెం ఫ్రై చేయాలి. కొంచెం కలుపుతూ ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయ్యాక ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేస్తూ ఫ్రై అయ్యాక ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఆ తర్వాత దోసకాయ టమాటా ముక్కలు స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని మొత్తం కలపాలి. నిదానంగా కలుపుకోవాలి. నిదానంగా కలుపుకుంటే ముక్కకి మనం ఇందాక చేసిన పోపు మొత్తం పడుతుంది. ఆ తర్వాత సాల్ట్ 1.5 స్పూన్ సాల్ట్ వేసి ఆ తర్వాత 1.5 స్పూను కారం వేయాలి. వేసాక వీటన్నిటిని మొత్తం మిక్స్ చేయాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ కొంచెం వేయించాలి. మూత పెట్టేసి ఒక 10 to 15 minutes cover చేసి ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే 10 to 15 minutes తర్వాత కొంచెం కుక్ అవుతుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ధనియాల పొడి అండి, 1 స్పూన్ ధనియాల పొడి వేసి నిదానంగా మళ్ళీ ఒకసారి మొత్తం కలపాలి. మొత్తం కలుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఒకసారి కలిపి వేయించుకోవాలండి. ఇలా కొంచెం కుక్ అయ్యింది మన రెసిపీ, కొంచెం కుక్ అయింది. మళ్ళీ ఇంకొంచెం సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. మళ్ళీ మూత పెట్టేసి ఒకసారి కుక్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్ అయ్యాక బబుల్స్ వస్తాయండి. ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉంటుంది. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెం దానికి సరిపడా వేసుకుంటే చాలు. ఎందుకంటే వాటర్ కంటెంట్ దాంట్లో ఉంటుంది దోసకాయ టమాటాలో. సో అందుకే నేను వాటర్ వేయలేదు. మీకు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కొంచెం యాడ్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ కాకుండా జస్ట్ లిటిల్ బిట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి, ఎందుకంటే అడుగంటుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఒక్కసారి చూసుకొని సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించాలి. మన రెసిపీ దాదాపు రెడీ అయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కుక్ అయింది, బాగా కుక్ అయింది. తినడానికి రెడీ అండి. సర్వ్ చేసుకుందాం. Okay, thank you all.